నా పేరు ఎన్ భారతి అండి. మాది లింగంపల్లి. అయితే ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి పిరమిడ్లో ధ్యానం చేస్తున్నాను. ఒక సంవత్సరం అయిందండి. అంతకుముందు రెండు వేల ఏడులో నేను సంతోష్ నగర్ నుంచి వెళ్ళినానండి. అక్కడ ఒక గురువు ఉన్నాడు. గురువు దగ్గరికి వెళ్తున్నారంటే నేను వాళ్ళతో పాటు వెళ్ళినాను. అప్పుడు ఇంకా పిరమిడ్ కట్టలేరండి, ధ్యాన మందిరం ఒకటే ఉండే. ఇంకా అప్పుడు ధ్యాన మందిరం కూడా ఎక్కి అలా కొంచెం సేపు ధ్యానం చేసినాం. మాకు అంతా తెలియదు కానీ పత్రి సారు కూడా బాగున్నారు. అప్పుడు మాకు ధ్యానం చేయమని చెప్తే పదిహేను నిమిషాలు మేము ధ్యానం చేసి భోంచేసి ఇంకా అక్కడ నుంచి వెళ్ళి వచ్చినాను. నేను మర్చిపోయినానండి. ఇక ఆ ధ్యానం గురించి మర్చిపోయినా మర్చిపోయి ఇక మామూలుగా ఉన్నాను. మళ్ళీ రెండు వేల మూడులో ఇక్కడ రెడ్డమ్మ అని మా ఫ్రెండ్సు, ఈ శాంత మేడం కూడా వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు. అయితే వాళ్ళ అక్క చెప్పింది నాకు, నువ్వు ధ్యానం చేస్తున్నావా అని అడిగింది. ఏం ధ్యానం అని నేను అన్నాను. అంటే ఇక చూడు pmc ఛానల్లో వస్తున్నాడు గురువు అంటే ఛానల్లో చూసిన పత్రి సార్ని చూసి, అరే నేను ఇక్కడికి వెళ్ళినాను, ఈ సార్ని చూసిన, నేను ధ్యానం కూడా చేసినా కానీ మర్చిపోయినా అంటే, మరి మాకెందుకు చెప్పలేదు ఇన్ని రోజుల నుంచి, నువ్వు చూసినావు మర్చిపోయినావు మాకు చెప్పలేదు అంటే, అప్పటి నుంచి మళ్ళీ నేను స్టార్ట్ చేసినండి ధ్యానము. ధ్యానం చేసిన నుంచి నాకు ఆరోగ్యం బాగుంది. మరి ఇక కడతాల్లో కూడా సారు పైలోకాలకు వెళ్ళినప్పుడు నేను అక్కడనే నలభై ఒక్క రోజు ధ్యానం పెట్టిండ్రు. అప్పుడు అక్కడనే ఉన్నాను నేను. ఉంటే చాలా సంతోషంగా ఉన్నాను నేను. అప్పుడు అక్కడ థింక్ ఛాంబర్లో పోయి ధ్యానం చేస్తున్నాను. ధ్యానం చేస్తే ఒక మాస్టరు తెల్ల డ్రెస్ వేసుకొని కళ్ళకు అద్దాలు పెట్టుకొని వచ్చి నన్ను ఇట్లా ఆశీర్వదించిండు. నాకు చాలా సంతోషం అనిపించింది. అప్పటి చూసిన మాస్టర్ని ఇప్పటిదాకా కూడా నేను మర్చిపోలేకపోతున్నానండి. ధ్యానంలో మంచిగా ఉంది, బాగుంది. ధ్యానం చేయకపోతే నాకు మనశ్శాంతి ఉండదు. ధ్యానం చేస్తేనే మనశ్శాంతి ఉంటుంది నాకు. చక్కనైనా పత్రి సారు ఎక్కడెళ్ళారు, చక్కనైనా పత్రి సారు ఎక్కడికి వెళ్ళలేరు, మన హృదయములోనే ఉండిపోయారు. చక్కనైనా పత్రి సారు ఎక్కడున్నారు, మీరు లేక దిక్కులేని ఆత్మలైనాము, మీరు లేక దిక్కులేని ఆత్మలైనాము. చక్కనైనా పత్రిసారు ఎక్కడున్నారు? చక్కనైనా పత్రిసారు ఎక్కడికి వెళ్ళలేరు, మన శ్వాసలోనే ఉండిపోయారు, మన శ్వాసలోనే ఉండిపోయారు. చక్కనైనా పత్రిసారు ఎక్కడున్నారు? మీ మీరు లేక దిక్కులేని ఆత్మలైనాము. బ్రహ్మశ్రీ పత్రి సార్కు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ pmc వాళ్ళు నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు pmc వాళ్ళకు నా హృదయపూర్వక నమస్కారాలు. పత్రి సార్కు కూడా, బ్రహ్మశ్రీ పత్రి సార్కు నా హృదయపూర్వక నమస్కారాలు.